Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీ పాప అరుంధతికి ఆర్మీ స్కూల్లో సీటు రావడంతో సరస్వతి మేడం బాగీకి చెప్తారు, చూడమ్మా బాగీ, ఆ దేవుడు ఈ రూపంలో నీ భర్త దగ్గరికి నిన్ను చేరాలని ఇలా ఆర్మీ స్కూల్లో పాపకి సీటు వచ్చేలా చేశాడేమో. నేను నిమిత్త మాత్రురాలనే, అందుకే మీకోసం బస్సు బుక్ చేశాను. అలాగే హైదరాబాద్లో మన ఆశ్రమం ఉంది కదా, అక్కడే నువ్వు ఉండొచ్చు. 2 సంవత్సరాలు అమరేంద్ర గారికి నువ్వు దూరంగా ఉంటే సరిపోతుంది అని చెప్పి అంటారు. ఇక బాగి అలాగే బుజ్జమ్మ ఇద్దరూ కలిసి బస్సు ఎక్కి వస్తూ ఉంటారు. బస్సులో ఒక ఆర్మీ వ్యక్తి కూడా ప్రయాణం చేస్తూ ఉండగానే ఇక ఆరు పాప ఆ ఆర్మీ వ్యక్తితో ముచ్చటగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో తను పైకి వెళ్ళి బ్యాగ్ పెట్టుకునేలోపు తన ఫోన్ మోగుతూ ఉంటుంది. ఆ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది ఆరు పాప. అవతల ఉన్నది ఎవరో కాదు, అమరేంద్ర. హలో అని అంటుంది ఆరు పాప. ఒక్కసారిగా అమరేంద్ర ఆ గొంతుని ఎప్పుడో ఎక్కడో విన్నట్టు గుర్తుపడతారు. ఎవరు అనగానే మీరెవరు అని ముద్దుగా అడుగుతుంది. ఇంతలో పక్కనున్న ఆర్మీ వ్యక్తి, సార్ చెప్పండి సార్, నేను హైదరాబాదే బయలుదేరుతున్నాను అనగానే నీ పక్కన ఎవరున్నారు అని అడుగుతారు అమరేంద్ర. ఆ పాప సార్ అనగానే ఎవరా పాప అని అంటారు. సార్ మా పక్క సీట్లో ఉన్న పాప నా ఫోన్ లిఫ్ట్ చేశారు అని అంటారు ఆర్మీ వ్యక్తి. ఇక అమరేంద్ర, ఓకే మీరు హైదరాబాద్ రాగానే ఇక సైనిక స్కూల్కి వెళ్ళి మనం ట్రైనింగ్ ఇవ్వాలి తెలుసు కదా అనగానే సరే సార్ నేను 5 కల్లా హైదరాబాద్ రీచ్ అవుతాను అనగానే నీకు వెహికల్ కావాలంటే రాతోడిని పంపిస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు అమరేంద్ర. ఇక బాగి అవతల వ్యక్తి ఎవరై ఉంటారు అని చెప్పి, అమ్మా ఆరు అవతల నీతో ఎవరు మాట్లాడారు అనగానే ఆ గొంతు ఎప్పుడో విన్నట్టుందమ్మా, చాలా బాగుంది ఆ గొంతు అని చెప్పి అంటూ ఉంటుంది. సరే నీకు ఇష్టమైన హైదరాబాద్ వెళ్తున్నాం కదా, అక్కడ నువ్వు అల్లరి చేయకూడదు అని అంటుంది బాగి. సరేనమ్మా అని అంటుంది. ఇక బుజ్జమ్మ తెల్లగా తెల్లవారుతుంది. అమ్ము, ఆకాష్, అంజు వీళ్ళందరూ త్వరగా లేచి అరుంధతి ఫోటోకి దండ వేస్తూ బొట్టు పెడుతూ ఉంటారు. మరోసారి మనోహరి అలాగే చంబా వస్తారు. ఏ స్కూల్కి టైం అవుతున్నా మీరు మాత్రం ఈ ఫోటోని పట్టుకొని వేలాడుతున్నారేంటి? అసలు ఈ దరిద్రాన్ని ఇంట్లో పెట్టినంతకాలం మీరు ఇలాగే ఉంటారు అని చెప్పి మరోసారి మనోహరి పిల్లలపై ఆరు ఫోటోని ఇక పట్టుకున్న వాళ్ళందరికీ గట్టిగా మాట్లాడుతూ ఆరు ఫోటోని కిందికి విసిరిగొట్టబోతూ ఉంటుంది. కరెక్ట్గా అమరేంద్ర ఆ ఫోటోని పట్టుకుంటారు. మనోహరి అని గట్టిగా అరుస్తారు. అమర్ అది కాదు అనేలోపు, డాడీ ఈరోజు అమ్మ పుట్టినరోజు కదా, అమ్మ ఫోటోకి దండ వేసి మనందరం గుడికి వెళ్తాం కదా, అందుకే మేమందరం త్వరగా లేచాము. త్వరగా గుడికి వెళ్తే త్వరగా వెళ్ళిపోవచ్చు కదా క్లాసులకి. కానీ మనోహరి ఆంటీ అమ్మ ఫోటోని నేలకి కొట్టబోతుంది అనగానే చూశాను. ఈ ఒక్కసారి మనోహరి తప్పు చేసిందని మనోహరి మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకున్నది మర్చిపోతారా? మనోహరి ఆరు నా భార్యనే కాదు, అలాగే పిల్లలకి తల్లే కాదు, నీ ప్రాణ స్నేహితురాలు. తన విషయంలో నువ్వు ఇంతగా ఎలా ఉంటున్నావు? ఎలా తనపై ఇంత కోపం, అది చనిపోయిన మనిషిపై అని అంటారు. అమర్ సారీ అమర్, ఎందుకంటే అరుంధతిని ఆ దేవుడు తీసుకువెళ్ళిపోయాడు, కానీ బాగీని దేవుడు తీసుకువెళ్ళలేదు కదా. బాగీ కావాలని ఆరు బిడ్డల్ని చూసుకోవాలని చెప్పి ఇలా తన బిడ్డని తీసుకువెళ్ళిపోయింది, మీ అందరికీ అన్యాయం చేసింది. అందుకే ఆరు మీద కోపం వస్తుంది. చచ్చిపోయి ఫోటోలో ఉంటే నచ్చట్లేదు అనగానే మనోహరి కూల్, బాగీ గురించి ఇకపై ఈ ఇంట్లో నువ్వు నోరు జారద్దు. అలాగే పిల్లల విషయంపై నువ్వు చాలా చక్కగా అన్నీ చూస్తున్నావని నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈరోజు అరుంధతి పుట్టినరోజు కాబట్టి అందరం గుడికి వెళ్దాము అని అంటారు. Thank you so much daddy అని అంటూ ఉంటారు పిల్లలు. ఇది ఇలా ఉండగా బాగీ ఇక హైదరాబాదులో ఉన్న అనాథాశ్రమానికి చేరుకుంటుంది. ఇటువైపు పాప, అమ్మ హైదరాబాద్ రాగానే నా పుట్టింటికి వచ్చినట్టు అనగానే మాటలు బాగా మాట్లాడుతున్నావు, సైనిక స్కూల్ అంటే ఖచ్చితంగా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రూల్స్ అనగానే, అమ్మ నువ్వేమీ ఫీల్ అవ్వద్దు, ఆ రూల్స్ అన్నీ నేను ఖచ్చితంగా ఛేదిస్తాను. నేను మరోసారి చెప్తున్నాను, నేను పెద్ద పోలీస్ ఆఫీసర్ని అవుతాను అనగానే ఇక బాగీకి చిన్నప్పుడు అన్నప్రాసన గుర్తుకొస్తుంది. తను తుపాకీ తీసుకొని ఇక మనోహరికి గుడి పెట్టింది గుర్తుకొస్తుంది. ఖచ్చితంగా నువ్వు ఐఏఎస్ఓ ఐపీఎస్ఓ అవుతావు. అలాగే ఇప్పుడు నిన్ను మీ నాన్న మీ అక్కలు అన్నలు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఇంకొక 2 సంవత్సరాలు ఈ అజ్ఞాతవాసం కొనసాగుతుంది. అప్పుడు ఆయన దగ్గరికి పిల్లల దగ్గరికి నిన్ను చేరుస్తాను అని అనుకుంటుంది బాగి. మేడం ఈరోజే స్కూల్కి వెళ్ళాలంట, ఫస్ట్ రోజు ఖచ్చితంగా అటెండ్ కావాలంట అని అంటారు అక్కడున్న వ్యక్తి. ఓకే, నేను తను రెడీ చేసి స్కూల్కి తీసుకువెళ్తాను అని చెప్పి ఇక బాగి అరుంధతి పాపకి నీట్గా యూనిఫామ్ డ్రెస్ వేసి ఇక బుక్స్ అంతా పట్టుకొని స్కూల్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ఇక నలుగురు పిల్లలతో బాగి అలాగే మనోహరి గుడికి చేరుకుంటారు. అలా గుడి లోపలికి వాళ్ళు వెళ్ళగానే బాగి అలాగే పాప కరెక్ట్గా గుడి దగ్గరికి వస్తారు. అమ్మా అమ్మా, మనం స్కూల్కి వెళ్ళే ముందు గుడికి వెళ్తాం కదా, వెళ్ళి దండం పెట్టుకుందాము అనగానే సరే అని చెప్పి గుడిలోకి ఎంట్రీ ఇవ్వగానే పిల్లలు అమర్ మనోహరి కనిపిస్తారు. బాగి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. అమ్మా బుజ్జమ్మ అనగానే ఏమైందమ్మా రారా అని చెప్పి ఇక పరుగు పరుగున గుడి లోపలికి వెళ్ళిపోతుంది బుజ్జమ్మ. ఇటువైపు బాగి గోడ యువతలో ఉంటుంది. ఒక చిన్న పాప పరుగు పరుగున రావడం అమరేంద్ర మనోహరి పిల్లలు గమనిస్తారు. ఆ పాపని చూడగానే పిల్లలు ఒక్కసారిగా షాక్ అవుతారు. పాప పడిపోతావు అనగానే నేనేమీ పడను, నేను బాగానే నడుస్తున్నాను, పరిగెడుతున్నాను, దేవుడికి దండం పెట్టుకొని ఇక నేను స్కూల్కి వెళ్ళిపోవాలి అనగానే ఇక అందరూ ఆ పాప మాటలను చూసి ముద్దుగా చూస్తూ ఉంటారు. ఇంతలో పంతులు గారు, ఎవరమ్మా పాప, ఎవరితో వచ్చావు? అమరేంద్ర గారు మీ పాప అయితే కాదు కదా అనగానే ఇక బాగీ కూతుర్ని గుర్తు చేసుకుంటారు అందరూ. ఒకవేళ నా కూతురు ఖచ్చితంగా ఇంత వయసే ఉంటుంది అని చెప్పి, పాప నీ పేరేంటి అనగానే నా పేరు ముందు చెప్తాను, ముందు మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో బాగి అక్కడ కనిపించదు. మా అమ్మని తీసుకొస్తానని చెప్పి పాప పాపం బయటికి రాగానే బాగి తన్ని పట్టుకొని ఇప్పుడే మేడం ఫోన్ చేశారు, ముందు హాజరు కావాలంట అని చెప్పి గబగబా టెన్షన్గా బుజ్జమ్మని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అందరూ వాళ్ళ అమ్మ ఎవరా అని చూసేసరికి ఎవ్వరూ అక్కడ ఉండరు. అయ్యో అచ్చం మన మిస్సమ్మ పాప నా చెల్లెల వయసే ఉంటుందేమో, 5 ఏళ్ళుంటాయి కదా డాడీ అనగానే ఇంకా పండి గుడిలో అమ్మ పేరు మీద అర్చన జరుగుతుంది, అలాగే అన్నదానం కూడా చేయాలనుకుంటున్నాం అనగానే మనోహరి అనుకుంటుంది, పిల్లలకేమీ తక్కువ లేదు, ఇంకొక పిల్ల కావాల్సికొచ్చిందా చెప్తాను, మీ అందరికీ గట్టి షాక్ ఇస్తేనే అప్పుడు అమర్ నాపై ప్రేమగా మళ్ళీ దగ్గరవుతాడు. అమర్కి ఇప్పటికే బాగి అంటే పీకల మీద కోపంలా నేను చెప్పి చెప్పి తను అర్థం చేసుకున్నది కూడా అదే కాబట్టి ఖచ్చితంగా నాతో అమరేంద్రకి పెళ్ళి జరగాలి అంటే మీరెవరూ లేకపోవడమే మంచిది, మిమ్మల్ని చూసినప్పుడల్లా ఆరు బాగి గుర్తుకొస్తారు అని చెప్పి మనోహరి అనుకుంటుంది. ఇక గుడిలో అరుంధతి పేరు మీద అర్చన పూజ అంతా ముగించుకొని ఇంటికి బయలుదేరుతారు అమరేంద్ర.
ఇది ఇలా ఉండగా బాగీ పాపని స్కూల్కి తీసుకువెళ్ళి ఇక అంతా క్లియర్గా చెప్పి వాళ్ళ నాన్న పేరు కూడా చెప్తుంది. అంటే మా నాన్న అమరేంద్ర గారా అని అంటుంది. అవును అని చెప్పి అంటుంది బాగీ. ఇక అంతా రాసుకొని బాగీ అంటుంది, నువ్వు ఈవినింగ్ ఖచ్చితంగా నేను వచ్చేదాకా ఇక్కడే ఉండాలి సరేనా అని చెప్పి ఇక బాగీ బయటికి వస్తూ ఉంటే బాగీ విషయంలో తప్పు చేసిన పంతులు గారు కనిపిస్తారు. ఇక పంతులు గారు ఒక్కసారిగా బాగీని చూసి భయపడిపోతూ పిచ్చివాడిలా వద్దు వద్దు, నీకు నేను అన్యాయం చేశాను, వద్దు వద్దు అని చెప్పి ఇక టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటాడు. ఇంతలో తన భార్య వచ్చి, అమ్మా ఆయనకి 5 సంవత్సరాల నుండి దేవుడు శాపం రాశాడు, అలాగే తను ఏం పాపం చేశాడో తెలీదు, కన్న కూతురు పెళ్ళి ఆగిపోయింది, అప్పటి నుండి నేను ఒకరికి అన్యాయం చేశాను, ఆ పాపమే నాకు తగిలిందని చెప్పి ఇలా పిచ్చివాడిలా మారిపోయాడు. ఎవరిని చూసి కూడా నేను పాపం చేశాను అంటున్నాడు, ఏమీ అనుకోవద్దు అనగానే ఆ రోజు పంతులు గారే కదా, పంతులు గారు మీకేమైంది అని అడుగుతుంది బాగీ. ఇక వద్దొద్దు అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు పంతులు గారు. బాగీకేదో డౌట్ వస్తుంది. ఒకవేళ ఆ మనోహరి పంతులు గారిని ఏమైనా మేనేజ్ చేసిందా? ఖచ్చితంగా అక్క పిల్లల్ని వదిలేసి నా పాపతో నేను వచ్చేశాను, అలాగే అమ్ము, ఆకాష్, అలాగే ఇటువైపు అంజు, వీళ్ళందరూ మనోహరి కోపానికి గురయ్యారా? అసలే పిల్లలకి మనోహరికి ఖచ్చితంగా పడే అవకాశం ఉండదు. ఏదో జరిగింది, కానీ నేనే ఇలా ఎలా వచ్చేశాను? అమ్ము కోసం వచ్చాను అనుకున్నా అసలు ఎలా ఉన్నారని అడగలేదు అని చెప్పి మనోహర్ని ఒకసారి కలిసి నేను రాయి వేస్తాను. ఒకవేళ మనోహరినే పంతులు గారితో ఏదైనా తప్పుడు విశేషం చెప్పింది అని తెలిస్తే మనోహరి అంతం తప్పదు అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది మనోహరి ఎప్పుడెప్పుడు అమరింటి నుండి బయటకు వస్తుందా అని. మనోహరి చంబా ఇద్దరు బయటికి వస్తారు. ఎదురుగా బాగీ కనిపిస్తుంది. బాగీ నువ్వా అనగానే ఎస్ నేనే అని అంటుంది. ఏంటమ్మా అప్పుడు చంటిబిడ్డతో వెళ్ళిపోయి ఇప్పుడు ఉత్త చేతులతో కనిపిస్తున్నావు అనగానే చెంబా నువ్వు కొంచెం పక్కకి వెళ్ళు అని అంటుంది బాగీ. హలో బాగీ, చాలా సంవత్సరాల తర్వాత కనిపించావు, అప్పుడెలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. ఏంటి పిల్లల్ని భర్తని అలాగే ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపోయి ఇప్పుడు నా కోసం ఎదురు చూస్తున్నావు, ఇంటి లోపలికి అడుగు పెట్టాలనుకుంటున్నావా అనగానే మనోహరి పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు. నా ఇంట్లో నేను అడుగు పెట్టడం ఏంటి? ఆ ఇంటి యువరాన్ని నేను, మహారాణ్ణి నేను. కానీ ఎందుకు పంతులతో అబద్ధం చెప్పించావు అనగానే, అమ్మో దీనికి నిజమేలా తెలిసింది అనుకోని, ఏ పంతులతో ఎందుకు అబద్ధం చెప్పిస్తాను అనగానే, చూడు మనోహరి, ఆ పంతులు పిచ్చివాడు అయిపోయాడు. 5 సంవత్సరాలు చేసిన పాపానికి దేవుడు వేసిన శిక్ష అని అంటున్నారు. నన్ను నా భర్తని విడదీసిన పాపం నువ్వు ఆ పంతులు చేశారని నాకు అర్థమైంది. ఇప్పుడే ఆయనకి వెళ్ళి చెప్తాను అనగానే, బాగి నీకు నచ్చినట్టు చేసుకో, నాకేమీ అభ్యంతరం లేదు అనగానే, బాగి తప్పకుండా నువ్వు చేసిన పాపాలన్నీ, అరుంధతి అక్కడి చంపిన విషయం, అలాగే నీ భర్త రణవీర్ భాగోతం, ఇవన్నీ ఆయనకి చెప్తాను మనోహరి. ఇక నేను లేటు చేస్తే నువ్వు ఎన్నైనా చేస్తావు. అక్క పిల్లల్ని నా పిల్లల కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకున్నాను. వాళ్ళని నువ్వు ఎంత టార్చర్ పెట్టావో అని చెప్పి గబగబా అమరింట్లోకి అడుగు పెడుతుంది. ఆగు అని అంటారు అమరేంద్ర. ఒక్కసారిగా రాతోడందరూ బాగీని చూసి షాక్ అవుతారు. అమరేంద్ర మాత్రం బాగీ ఆగు అని అంటారు. ఏవండి అది అనేలోపు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో బాగి, ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు ఉంటే నేను ఏదైనా అయిపోతాను అనగానే, ఏవండి నేను తప్పు చేశాను, కానీ ఎందుకు చేశాను, దేనివల్ల చేశానో మీకంతా చెప్తాను, మనోహరి కుట్ర చెప్తాను అనగానే, బాగి నా మీద కుట్ర చెప్పడానికి ఏముంది? అరుంధతి పిల్లల్ని వదిలి నీ బిడ్డని తీసుకుని వెళ్ళావు. ఇప్పుడు మొత్తం తిరిగి మళ్ళీ అమర్ దగ్గరికి వస్తున్నావు. అమర్ మంచివాడే, కానీ మీరు చేసిన తప్పుని ఒప్పుకునేంత మంచివాడు కాదు. ఈసారి మళ్ళీ వెళ్ళిపోయావనుకో, అప్పుడు అమర్ ఖచ్చితంగా చచ్చిపోతాడు. ఈ ఇంటికి మళ్ళీ రాకు అనగానే మనోహరి అని చెప్పి చెంప పగలకొడుతుంది బాగి. ఇంకొక చెంప పగలకొడుతుంది. ఇటువైపు బాగి దగ్గరికి వస్తారు అమర్. చూడండి, నేను ఎందుకు వెళ్ళాను ఏంటి అన్నది మీకు ఖచ్చితంగా సాక్ష్యాలతో సహా నిరూపిస్తాను. అప్పటికైనా ఈ పనికి మాలిన మనోహరి మాటల్ని నమ్మద్దు. రాథోడ్, నేను నీతో మాట తీసుకున్నాను. ఈ మనోహరి భర్త ఎవరు, ఈ మనోహరి ఆరు అక్కరి ఎలా మట్టు పెట్టింది అన్నది నువ్వే చెప్పు అనగానే ఇక రాథోడ్ మొత్తం అంతా పూసగుచ్చినట్టు చెప్తూ ఉంటారు అమరేంద్రకి. అమరేంద్ర కుప్ప కూలిపోతాడు. అసలు మనోహరి తన వెనకాల ఇలా గోతులు తీసిందా? తన పిల్లలకి తల్లిని దూరం చేసి బాగి అనే పిన్నిని కూడా దూరం చేసి ఇప్పుడు బాగీపై కుట్రతో ఇలా నా ఇంట్లోనే ఉంటుందా? పైగా రణవీర్ భార్య మనోహర అని చెప్పి చాలా అంటే చాలా ఆలోచిస్తూ కుప్పకూలిపోతారు అమరేంద్ర. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.